హలో, అబ్బా చూడండి, నేను ఈరోజు పుట్టగొడుగులు అండ్ మిల్ మేకర్ పులావ్ చేశాను. అసలు చూడటానికే కలర్ఫుల్గా ఉంది, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది. అయితే ఇది చాలా సింపుల్గా ఈజీగా చేసుకోగలిగే రెసిపీ అండి. ఫస్ట్ అయితే ఈ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. నేను ఇప్పుడు ఎలా చేస్తున్నానో. ఫస్ట్ గ్యాస్ వెలిగించి ఒక మందపాటి గిన్నె పెట్టుకోవాలి. మందపాటి గిన్నె అయితే అడుగు మాడకుండా ఉండిద్ది కదా, అందుకే మందపాటి గిన్నె పెట్టుకున్న తర్వాత దాంట్లో నూనె వేయాలి. నూనె హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా అన్నీ వేసేసి అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసి అవి కూడా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కొంచెం పుదీనా, రెండు టమాటాలు వేసి బాగా వేయించుకోవాలి. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేసేసుకుంటే చాలా బాగుండిద్ది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన తర్వాత ఈ పుట్టగొడుగులు ఉన్నాయి కదా, ఇవి శుభ్రంగా కడిగి వాష్ చేసుకున్న తర్వాత మిల్ మేకర్స్ ఈ పుట్టగొడుగులు రెండు కలిపి వేసి బాగా వేయించుకోవాలి. ఈ ఫ్లేవర్ అంతా దానికి పట్టేంత వరకు. ఇవి వేగిన తర్వాత ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు నీళ్ళు పోసుకొని బాగా మరిగించుకోవాలి. దాంట్లో ఉప్పు, పసుపు, కారం ఇవి కూడా వేసేసి మగ్గిన తర్వాత బియ్యం వేసేసి బాగా సిమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకుంటే ఈ పుట్టగొడుగులు and meal makers pulao ready అవుతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో, నాకు పొడి పొడిలాడుతా.